హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to Dhana smart vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే శనివారం రోజు మాలకొండ కందుకూరు దగ్గర ఉండే మాలకొండకైతే వెళ్ళామన్నమాట. మాకు ఇక్కడ నుంచి దగ్గరగానే ఉంటుంది. ఇక వన్ అవర్ జర్నీ అనుకుంటాను. ఇక బైక్ మీద అయితే వచ్చేసాము. నేను మా తోడుకోళ్ళ పిల్లలు అయితే వచ్చాము. ఇక అప్పటికప్పుడు అనుకోకుండా ప్లాన్ చేసుకున్నాము, కానీ వస్తామో రామో వచ్చేదాకా కన్ఫర్మ్ లేదనమాట. ఇక అనుకున్నాం కదా అన్నట్టు వచ్చేసాము. ఏమో ఆ రోజు దేవుడు దారిచ్చాడు, ఇక అలా వచ్చేసాము. ఇక మేమైతే నడుచుకుంటూ వెళ్దామని అనుకున్నాము. వెళ్తే నడుచుకుంటూ వెళ్దాము, నేను కూడా ఎప్పుడు చూడలేదు అని ప్లాన్ చేసాము. అట్లానే అంటే ఇక్కడ రెండు దారులు ఉన్నాయన్నమాట. ఒకటి పాత దారి, ఒకటి కొత్త దారి. ఇక ఆ దారి అయితే మనం ఎప్పుడు వెళ్ళలేదు, అది కొంచెం లాంగ్ అన్నారు, ఇది కొంచెం దగ్గర అనేసి ఇట్లా వచ్చేసాము. వీడియో పూర్తిగా తీయడానికి అసలు కుదరలేదు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు తీస్తాను, ఎందుకంటే మొత్తము రాళ్ళు ఉన్నాయి, ఏమాత్రం కొంచెం స్లిప్ అయినా పడిపోతామేమో అన్నట్టు ఫుల్ ఆకలితో ఉన్నాం. అది కాక ఇక చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసానమాట. ఆల్మోస్ట్ మీరు మన కందుకూరు దగ్గర ఎవరైనా చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే వచ్చే ఉంటారు. ఇక పైకైతే వచ్చేసాము. వచ్చేసి కాళ్ళు చేతులు వాష్ చేసుకొని ఇక కొబ్బరికాయ అయితే తీసుకుంటున్నాం అనమాట. ఇక్కడ స్కాన్ ఎక్కువగా పనిచేయదు, అంటే నెట్ ఉండదు. ఇక క్యాష్ తెచ్చుకోవాలి. పోయినసారి వచ్చినప్పుడు మేము కొంచెం నెట్ రాక ప్రాబ్లం అయితే అయింది. ఈసారి ముందుగానే మనీ అయితే తెచ్చుకున్నాం అనమాట. ఇక మేమైతే ఫ్రీ దర్శనం, అలాగే మనీ ఇచ్చి మనం టికెట్ తీసుకుని వెళ్తాం కదా, ఆ దర్శనం అయితే ఈసారి ఫ్రీ దర్శనం జనాలు ఎక్కువ లేరు. శనివారం ఆల్మోస్ట్ ఎక్కువ ఉంటారు, అదిగాక ఈ శ్రావణ మాసంలో అది తొందరగా అయిపోయింది. కానీ లోపల చాలామంది ఉన్నారు. ఇక మనిషికి హండ్రెడ్ అన్నారనమాట. ఇక మొత్తం ఒక ఫోర్ టికెట్స్ అయితే తీసుకొని వెళ్ళాము. వెళ్ళిందే ఫోర్ మెంబర్స్. ఇక చూడండి మా పిల్లలు ఎలా చూస్తున్నారు. ఫస్ట్ టైం వాళ్ళని వీడియోలో చూపించడం అనమాట. అసలు ఏ వీడియో తీస్తున్నానో నాకే అర్థం కావట్లేదు. ఇక ఏంటంటే ఫుల్ ఆకలి వేస్తుంది, మళ్ళీ రిటర్న్ అవ్వాలి కదా అన్నట్టు ఆలోచిస్తూ ఉన్నాము. మొత్తానికి దర్శనం అయితే బయటికి చేసుకొని వచ్చేసాము. ఆ జనాలలో వీడియో తీయాలన్నా ఇంట్రెస్ట్ రాలేదు నాకైతే. మీకు ఇక్కడ ఒక షార్ట్ పెట్టాలని అనుకున్నాము మాలకొండ వచ్చామనేసి. ఇక తర్వాత ఎందుకో కుదరలేదు, ఇక అందుకనేసి లెంత్ వీడియోలో కలిపేసామన్నమాట. నేను చెప్తుంటే మా అమ్మాయి నవ్వుతూ ఉంది. గుడ్ మార్నింగ్, గుడ్ ఆఫ్టర్నూన్ అని నవ్వుకుంటూ ఉన్నామన్నమాట. ఎలా అయితే మళ్ళీ ఆ వీడియో ఎప్పుడు వెళ్తే అప్పుడు గుడ్ మార్నింగ్ అయితే గుడ్ ఆఫ్టర్నూన్ అవుతుందని నవ్వుకుంటున్నాం. ఇక్కడ చూడండి, ఫస్ట్ టైము తినడానికి వెళ్ళామన్నమాట గుడి దగ్గర. పోయినసారి వస్తే మా హస్బెండ్ వద్దు లేట్ అవుతుంది లేట్ అవుతుందని అన్నాడు. ఈసారి తినేసి వెళ్దామని ఇక్కడికి వచ్చాము. ఫ్యాన్ అయితే చాలా పెద్దగా ఉంది, ఫుల్ షాక్ అయ్యానమాట, వామ్మో ఇంత పెద్ద ఫ్యానా అనేసి. ఇక లోపలైతే ఫుడ్ అయితే అన్నము పప్పు పచ్చడి మంచిగా పెట్టారనమాట. ఇక తినేసి రిటర్న్ అయితే కిందికి వెళ్తున్నాము. దర్శనం కూడా మంచిగా అందింది. ఇక మొత్తం చూసారు కదా, చుట్టూ ఇవి ఉన్నాయన్నమాట చెట్లు. ఇక ఇక్కడ కోతులు అయితే వచ్చాయి అంత సడన్గా, వాటిని చూపిద్దామనేసి చూస్తున్నాను. అవి నాకు కనిపిస్తున్నా కానీ కెమెరాలో కనిపించట్లేదు. ఎందుకైనా మంచిదనేసి ఫాస్ట్గా అయితే దిగేసాము, అవి ఎక్కడ పైన పడిపోతాయి అనేసి. ఇక్కడ మాలకొండ గుడి దగ్గర లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ చాలా బాగుంటుంది. ఇక ఆల్మోస్ట్ మొత్తానికి దిగేసాము. కాకపోతే ఏంటంటే మధ్యలో ఒక క్లిప్ అయితే ముందు పెట్టాల్సింది బ్యాక్ వచ్చేసింది. లోపల అంటే మేము మొత్తము గుడి మార్నింగ్ వెళ్ళేసి వీడియో మొత్తం తీసుంటే బాగుండేది. మేము ఇక్కడ నుంచి వెళ్ళేసరికి లెవెన్ థర్టీ అలా అయిందనమాట. అక్కడ ఈ గుడి దగ్గర గుడి లోపల అంటే కొండల లోపల గుడి అంటే అమ్మవారు ఉందన్నమాట. అసలు ఏం అమ్మవారు ఉందో కూడా అంతగా చూడలేదు. ఫాస్ట్ ఫాస్ట్గా కిందికి వెళ్తున్నాము. ఇక మే వచ్చే అదే కిందికి వెళ్ళేటప్పుడు ఈ మేకలు అసలుకేంటి ఇవి పైకి వస్తున్నాయి అని అవి కొన్ని పొడుస్తున్నాయి అన్నమాట. ఇవి పైకి ఎక్కడికి వెళ్తున్నాయి అని ఆలోచిస్తున్నాము. మొత్తం కొండలే చుట్టూ. ఎక్కేటప్పుడు ఎంత కాళ్ళు నొప్పులు వచ్చాయో, దిగేటప్పుడు మాత్రం దిగిన తర్వాత ఫుల్ కాళ్ళు అయితే వణికిపోయాయి అన్నమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కిందకైతే దిగేసాము. ఇట్లాంటి మెట్లు ఉన్నప్పుడు వీడియో ఎలా తీయాలో అసలు అర్థం కాలేదన్నమాట. చిన్న సందు, ఎవరు వస్తున్నారో ఎవరు రావట్లేదో కూడా తెలియదు అనమాట. జస్ట్ అలా వెళ్ళామన్నట్టు ఒక చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసాము. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఫుల్ లెంత్ వీడియో తీస్తాను అనమాట. మీరు ఎవరైనా వచ్చుంటే కామెంట్ చేయండి. మన కందుకూరు దగ్గర మాలకొండ స్వామి గుడి, లక్ష్మీ నరసింహస్వామి గుడి చాలా ఫేమస్ అనమాట.
మనం ఏ కోరికలు అనుకున్నా తొందరగా నెరవేరుతాయి. ఈ ఇక్కడ చెట్లు అయితే చెట్లేమో కానీ ఇక్కడ కొండ మీద వచ్చేటప్పుడు పోయేటప్పుడు పెద్ద పెద్ద రాళ్ళు ఒకదాని మీద ఒకటి పెట్టేసి పెట్టారనమాట. అలా పెట్టడం వల్ల వాళ్ళ కోరికలు అనుకున్న కోరికలు నెరవేరుతాయని పెట్టారు. ఇక అవి చూసి వచ్చేసాం. మేము కూడా అలా పెడదాం అని అనుకున్నాము కానీ కుదరలేదు. ఇక్కడ ఏదో ఫుల్ ఏదో జోకేశారు, నవ్వుకుంటూ వస్తున్నాం అన్నమాట. చెప్పాను కదా, ముందు పెట్టాల్సిన క్లిప్పు వెనక, వెనక పెట్టాల్సిన క్లిప్పు ముందుకైతే వచ్చేసింది. ఎలాగోలా చూసి అడ్జస్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఇక మేమైతే బైక్ మీద స్టార్ట్ అయిపోయాము. ఇక కిందికి దిగిన తర్వాత ఇక మెయిన్ రోడ్ అనమాట. ఇక్కడ నుంచి మనం బైక్లు కూడా కార్ అయినా తీసుకొని వెళ్ళొచ్చు. అంటే నడుచుకుంటూ వెళ్తాం కదా అక్కడ అనమాట. మామూలుగా డైరెక్ట్గా అయితే కార్లో అయితే పైకి వెళ్ళొచ్చు. ఆ కార్లో వెళ్ళేటప్పుడు కూడా ఫుల్ మనం తిరుపతి వెళ్ళేటప్పుడు ఎలా మెలికలుగా ఉంటాయో అలా ఉందన్నమాట.